జనం టీవీ ఎక్స్క్లూజివ్ చూస్తున్నారు. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలం రాఘవపూర్ ఎంపీటీసీ ఆర్ఎ ప్రశాంత్ తన అనుచరులతో కందుల సత్యనారాయణపై దాడి చేస్తున్న దృశ్యాలు మీరు ఇక్కడ చూడొచ్చు. దాడి చేస్తూ లైవ్లో సీసీ ఫుటేజ్కి అడ్డంగా దొరికిపోయిన సదరు ఎంపీటీసీ. దాడి చేసి రోజులు గడుస్తున్నా రాఘవపురం ఎంపీటీసీ ప్రశాంత్ పై ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం, ఇంతవరకు అరెస్టు చేయకపోవడం లాంటి విషయాలను నిరసిస్తూ ఆలేరు పోలీస్ స్టేషన్ ఎదురుగా దళిత సంఘాల ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం ఈరోజు చేయడం జరిగింది.
వెంటనే దళితులపై దాడి చేసిన ఎంపీటీసీ ప్రశాంత్ గౌడ్ను వెంటనే ప్రశాంత్ గౌడ్ను వెంటనే దళితుల బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. దళితులపై దాడులను, దళితులపై దాడులను ఖండించండి, దళితులపై దాడులను. దళితుడిని మాటగాసి హత్య చేయడానికి ప్రయత్నించిన ప్రశాంత్ గౌడ్ని వెంటనే, దళితునిపై దాడి చేసిన ప్రశాంత్ గౌడ్ని వెంటనే. జై మాదిగ, జై దళితు.
ఏం చేయాలని ఒక ఫార్మాలిటీ ఉంటుంది కాబట్టి దాంతో చేస్తాను. నిన్న సండే వచ్చింది కదా, ఒక నిన్న సండే వచ్చింది కదా, దాని ఫార్మాలిటీ కోసం ఏమో వాళ్ళని జర పర్మిషన్ తీసుకునే ఉంటుంది.
ఒక్కరిని పట్టుకొచ్చిన వాళ్ళు భయపడుతున్నారు.
ఇవాళ కాగానే చేస్తా అని చెప్తుంది, దానికోసమే వచ్చి మాట్లాడినాం. ఇవాళ ఇవాళ కంపల్సరీ క్లియర్ చేస్తాం.
వాళ్ళకి సంబంధించిన లెవెల్లో పట్టుకుని మీడియాలో దొరుకుతారు.
ఏముంది?
తెలుసు అదే అంటే మేము ఆ సార్ని కూడా కలుస్తాం.
బాధితుడు బాధితుడు నా మరిది. చాలా దారుణంగా కొట్టిర్రు మా మరిదిని. ఇప్పటికి ఐదు రోజులు అవుతుంది. ఆ సీసీటీవీ ఫుటేజ్ ఫుటేజ్లో చూస్తే తెలుస్తుంది మీకు. చాలా దారుణంగా కొట్టిండు, మస్తు దెబ్బలు తగిలినాయి. మూడు రోజులు నాలుగు రోజుల నుంచి పోలీస్ స్టేషన్కు హాస్పిటల్కే తిరుగుతున్నాము. నైట్ కూడా మంచిగా పడుకున్న ఆయనకు బాగా నొప్పి లేచింది. నైట్ తీసుకెళ్ళాం తన భార్యను ఆయనను హాస్పిటల్ పెట్టి మేము ఇక్కడ దాకా వచ్చినాం. నాలుగు రోజులు ఐదు రోజులు అవుతున్నా ఇంతవరకు పోలీసులు రెస్పాండ్ అవుతలేరు. మరి రాజకీయ కుట్రలా ఇవి ఏంటి తెలుస్తలేదు. మేము దళితులమైనా లేకుంటే నిర్లక్ష్యం చేస్తుర్రా, లేక పార్టీల తరఫున ఏమన్నా ఉండి వాళ్ళని దాచిపెడుతుర్రా, వాళ్ళు పదవి మీద ఉన్నారని ఇట్లా దాచిపెడుతుర్రా తెలుస్తలేదు. ఇవాళ ఒక్కరోజు చూస్తాము, ఇవాళ ఒక్కరోజు కాలేదంటే మేమైనా తిరిగి దేవులాడుకుంటాము. దేవులాడితే మేము జీవితం మాత్రం మంచిగా ఉండదు. ఇక వాళ్ళని ప్రాణమే పోయేటట్టు చేస్తాం. మేము కూడా మా మరిదిని ఎట్లా చేసినా మేము కూడా ఎట్లనే చేస్తాము. కానీ ఇప్పటి వరకు ఏం చర్యలు తీసుకోవాలి, కఠినంగా చర్యలు తీసుకోవాలి. కేసులు ఏవేవైతే పెట్టిర్రో అవన్నీ మాకు తెలియదు, చదువు రాదు. ఆ కేసులు ఏవేవైతే పెట్టిర్రో అవన్నీ అమలు చేయాలి. లేదంటే మాత్రం మేము కొట్టించి పెడతాం ఇక, అంతే సార్.
స్వామి, నేను కేవీపీఎస్ జిల్లా కార్యదర్శి యాదాద్రి భువనగిరి. ఈరోజు ఆలేరు మండల కేంద్రంలో స్థానిక పోలీస్ స్టేషన్ దగ్గర దళితులందరూ కూడా ఆందోళన చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. దానికి కారణం కూడా సమాజానికి తెలవాల్సినటువంటి అవసరం ఉన్నది. గత ఈ నెల పంతొమ్మిదవ తేదీ రోజు కందుల సత్యనారాయణ అనేటువంటి ఒక దళితుని మీద ఆ గ్రామానికి చెందినటువంటి ఆర్ఏ ప్రశాంత్ గౌడ్ ఎంపీటీసీగా ఉన్నటువంటి వ్యక్తి దారి కాచి ఇలా దాడి చేసి హత్యా ప్రయత్నం అనేది చేయడం జరిగింది. దాన్ని వెంటనే ఎస్సీ ఎస్టీ కేసు కింద వాళ్ళని అరెస్ట్ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. అందుకే మేము చెప్తా ఉన్నాం, ఎఫ్ఐఆర్ కాపీలో హత్యా ప్రయత్నం చేసినందుకు త్రీ not seven section అనేది వెంటనే నమోదు చేయాలి. దీంట్లో చేయలేదు. ఇప్పటికైనా పోలీస్ యంత్రాంగం దీన్ని అర్థం చేసుకొని ఆయనను హత్య చేయడం కోసం ప్రయత్నం చేసిర్రు. వెంటనే త్రీ not seven అనే సెక్షన్ను నమోదు చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఏసీపీ గారు, డీసీపీ గారు వెంటనే స్పందించాలి. దీంట్లో అనేక రాజకీయ కోణాలు ఉన్నాయని చెప్పేసి ప్రచారం జరుగుతూ ఉన్నది. ఈ రాజకీయ కోణాలు ఉన్నాయా లేవా అనేది భవిష్యత్తు తెలుస్తుంది. అందుకే ఏసీపీ గారు, డీసీపీ గారు ఎక్కడ కూడా నిర్లక్ష్యం చేయకుండా ఈ కేసును వెంటనే ఛేదించి నిందితులను వెంటనే అరెస్ట్ చేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో యాదగిరిగుట్ట, అదేవిధంగా భువనగిరి జిల్లా కేంద్రం, ఆలేరు కేంద్రంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు కూడా జరుగుతాయి. ఇది రాష్ట్ర వ్యాప్త ఇష్యూ కూడా మారుతుందని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం.
కేసు రిజిస్టర్ చేయడం జరిగినది. తన కొట్టిన దానికి, తన వెహికల్ డ్యామేజ్ చేసిన దానికి, ఏదైతే పిటిషన్ పరంగా ఏదైతే ఉన్నదో దాని పరంగా ఉన్న అట్రాక్టివ్ సెక్షన్స్ అన్ని కూడా పెట్టడం జరిగింది. ఈ ఎఫ్ఐఆర్ ట్వంటీ నాడు కేసు రిజిస్టర్ జరిగింది. అందులో ఇన్వెస్టిగేషన్లో ప్రాబ్లం ఇన్వెస్టిగేషన్లో ఇన్వెస్టిగేషన్ చేయడం తొందరగా వాళ్ళను దొరకబట్టి అరెస్ట్ చేయడం మా వంతుగా చేస్తున్నాం.
సార్ బుధవారం నాడు అయింది సార్. ఇప్పటికి దాదాపుగా నా ఐదు రోజులు ఆరు రోజులు అవుతుంది. ఇప్పటివరకు వాళ్ళని అరెస్ట్ చేయలేదు.
ఏమని అదే అన్న.
దాని అందులోనే రెండు టీములుగా తిరిగి వాళ్ళను దొరకబట్టడానికి అనేది తిరుగుతున్నాం. సర్వశక్తులుగా ప్రయత్నాలు చేస్తున్నాం. ఇమీడియట్గా ఎంత తొందర అయితే అంత తొందరగా మేము మా ప్రయత్నంగా తొందరగా దొరకబట్టడానికి చేస్తాం.
ఏ ఏ సెక్షన్స్ పెట్టారు సార్ కేసులు?
అందులో కొట్టిన three twenty four, four twenty seven, five nought four, five nought six, thirty four, తర్వాత S C S T atrocity case register చేయడం జరిగింది.
ఇప్పుడు రాజకీయ ఒత్తిళ్లతో అరెస్ట్ చేయట్లేదు అంటున్నారు, అది ఎంతవరకు కరెక్ట్?
ఇందులో ఇప్పుడు అంటే రాజకీయ పరంగా ఏమైతే ఒత్తిడి అనేది జరగలేదు. దానికైతే ఏదైతే టెక్నికల్ పరంగా ఉన్నదో దాని సహాయం తీసుకోవడం జరుగుతుంది. అది మాకు అది తొందరగా క్లియర్ అయిపోతే మేము తొందరగా అరెస్ట్ చేయడం చేస్తాం.
ఇప్పుడు ఒక దళితుడిని కొట్టిరని చాలా.
జనం టీవీ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ను యాక్టివ్ చేయండి.